హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఇందులో మనకి 2000 పైగా వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి ఛాన్స్ని అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. అది కూడా కొన్ని కేటగిరీస్ మాత్రం. అలాగే ఏ ఏ కేటగిరీస్ లేవో, అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అండ్ ఈ జాబ్ వచ్చేసరికి మీ సొంత జిల్లాలోనే పోస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి ఆంధ్ర అండ్ తెలంగాణ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మరి ఎలా అప్లై చేసుకోవచ్చు, ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. సో మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి, మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి. ఇక లేట్ చేయకుండా బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే పూర్తిగా చూసేద్దాం.
బ్యాంక్ రంగంలో ఉద్యోగాలంటే చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి అయితే. సో అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఇందులో మొత్తం కూడా 2700 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి ఏపీ అండ్ ఆంధ్ర ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. రెండు రాష్ట్రాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. సో ముందుగా ఈ Bank of Baroda requirement 2025 అనేది మన దేశంలో ప్రముఖ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో ఒకటైన బ్యాంక్ అనమాట. సో అదేనండి బ్యాంక్ ఆఫ్ బరోడా. ఈసారి ఒక మంచి అవకాశం అయితే వచ్చిందనమాట. బ్యాంకుల్లో అప్రెంటిస్ పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అలాగే ఏజ్ లిమిట్, శాలరీ డీటెయిల్స్ అన్నీ చూద్దాం. సో ముందుగా ఇది వచ్చేసరికి మనకి దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి నవంబర్ 11ని స్టార్ట్ అయిందనమాట. అంటే నిన్ననే, అంటే మొన్ననే స్టార్ట్ అయిందండి. సో అసలు లేట్ చేసుకోవద్దు. ఇంకా లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ 1 వరకు కూడా టైం ఉంది. బట్ అంత టైం వరకు కూడా వెయిట్ చేయొద్దు, వెంటనే కూడా అప్లై చేసేసుకోండి. ఇంకా ప్రతి రాష్ట్రంలోనూ ఈ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మనకి మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ 38 vacancies అయితే ఉన్నాయండి. అలాగే తెలంగాణ వచ్చేసరికి 154 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ తమిళనాడు 159 అండి, కర్ణాటక 440, మహారాష్ట్ర 297, గుజరాత్ 400 పోస్టులు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అలాగే రాజస్థాన్ 215, ఉత్తరప్రదేశ్కి వచ్చేసరికి 307, పంజాబ్ 96, ఇలా ఇతర రాష్ట్రాలు అన్నీ కలుపుకుంటే మొత్తం కూడా 2700 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికి ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే అభ్యర్థి తప్పనిసరిగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థ నుండి గ్రాడ్యుయేషన్ డిగ్రీ పొంది ఉండాలన్నమాట. ఇంకా చూసుకుంటే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ పోస్ట్ యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకి మినిమం అంటే 20 to 28 years ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ రిజర్వేషన్ ఉన్న కేటగిరీలకు ప్రభుత్వ నియమాల ప్రకారం వయసులో సడలింపు కూడా లభిస్తుంది అనమాట. అంటే ఏజ్ రిలేషన్ కూడా ఉంది.
సో మనం చూసుకుంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది 20 to 28 years అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే, అంటే సెలక్షన్ అయిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చెప్తాను. అంతకన్నా ముందు సెలక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే, సో మనకి సెలెక్ట్ అయిన తర్వాత మంత్లీ శాలరీ వచ్చేసరికి 1500 రూపీస్ ఉంటుందన్నమాట. ఫర్ మంత్లీ మనకి 15,000 ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు లేదండి. నెక్స్ట్ పీడబ్ల్యూడి వాళ్ళకైతే 400 రూపీస్ అనమాట. అంటే జనరల్ వాళ్ళకైతే, జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వీళ్ళకైతే 800 రూపీస్ అనమాట. సో ఈ పేమెంట్ వచ్చేసరికి మనం ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటాం కదా, అప్పుడే పే చేసేయాలన్నమాట. ఆన్లైన్లోనే పే చేసేయాలి. ఇంకా నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే, ఈ సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేసరికి ఎగ్జామినేషన్ ఉంటుందండి. First of all written test ఉంటుంది. ఆ రిటన్ టెస్ట్కి వచ్చే సిలబస్, అలాగే ఎన్ని మార్క్స్కి ఎంత టైము అన్నది కూడా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిటన్ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది అనమాట. ఇంకా next test of local language, అంటే మనకి లోకల్ లాంగ్వేజ్ తెలుగు అయితే కంపల్సరీ వచ్చి ఉండాలన్నమాట. సో అది కూడా చెక్ చేస్తారండి. తెలుగు వచ్చా లేదా అన్నది కూడా చెక్ చేస్తారనమాట. లాంగ్వేజ్ బేస్డ్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిటన్ టెస్ట్ పాస్ అయిన తర్వాత మన యొక్క లాంగ్వేజ్ కూడా చెక్ చేస్తారనమాట. ఇది ఫైనల్ సెలక్షన్ ప్రాసెస్ అయితే. ఇంకా ఫైనల్గా how to apply, అసలు ఇన్ని చెప్పారు కదా, అన్ని డీటెయిల్స్ బాగానే ఉన్నాయి, అసలు ఎలా అప్లై చేసుకోవాలో చూస్తే, సో ముందుగా అభ్యర్థులు తప్పనిసరిగా ప్రభుత్వ అప్రెంటిస్ పోర్టల్ రిజిస్టర్ అవ్వాలన్నమాట. అది ఎలా అంటే అక్కడ కనిపిస్తుంది చూడండి, https.education.government.in ఉంది కదా. సో దానిపై క్లిక్ చేయగానే మనకి రిజిస్టర్ అన్నది పూర్తి చేసుకోవాలన్నమాట. సో రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత అప్లై అగెనిస్ట్ అడ్వర్టైజ్డ్ వేకెన్సీస్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అంటే అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా అనే దానిపై సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మనకి ఎన్ఏపిఎస్ పోర్టల్ రిజిస్టర్ అయిన తర్వాత సెర్చ్ బాక్స్లో మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా అని టైప్ చేస్తే వ్యూ క్లిక్ చేసిన తర్వాత apply for this opportunity pi click చేయాలన్నమాట. అలా క్లిక్ చేసిన తర్వాత మీకు మెయిల్ అయితే వస్తుందన్నమాట. ఆ మెయిల్లో మీకు అప్లికేషన్ కమ్ ఎగ్జామినేషన్ ఫామ్ అయితే ఉంటుంది. సో దాన్ని ఫిల్అప్ చేయాలి. అంటే ఆ ఫామ్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఎగ్జామ్ సెంటర్, కేటగిరీ, అలాగే మీ యొక్క ఫీజు అన్నీ కంప్లీట్ చేయాలన్నమాట. సో మీకు ఏం కాదు, జస్ట్ మీరు ఆ లింక్పై క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో మీరు బ్యాంక్ ఆఫ్ బరోడా అని సెర్చ్ చేస్తే సో మీకు వెంటనే మెయిల్ అయితే వస్తుందన్నమాట. సో మెయిల్ వచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుంది. అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఫీజు ఇవన్నీ చెల్లించిన తర్వాత మెయిల్ ద్వారా మీకు అప్లికేషన్ ఎగ్జామినేషన్ ఫీ ఫామ్ అని వస్తుంది అనమాట, కాపీ వస్తుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ నెంబర్ కూడా వస్తుందండి. సో ఆ నెంబర్ని అయితే నోట్ చేసుకుని ఉంచుకోండి, అంటే స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ఉంచుకోండి. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ చూసాను కదండి. ఇది వచ్చేసరికి మొన్ననే స్టార్ట్ అయింది అనమాట, 11 నవంబర్ స్టార్ట్ అయింది. సో ఇంకా చివరి తేదీ వచ్చేసరికి డిసెంబర్ 1 వరకు కూడా టైం ఉంది. అలా అని అప్పటి వరకు కూడా వెయిట్ చేయకుండా వెంటనే డిగ్రీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకోవచ్చు. ఈ bank of Baroda apprentice post కోసం ఈ పోస్ట్ ద్వారా మనం బ్యాంకింగ్ రంగంలో విలువైన ఎక్స్పీరియన్స్ అయితే పొందవచ్చండి.
సో ఇది వచ్చేసరికి మనం అప్లికేషన్ ఫిల్అప్ చేసిన ముందు మీ యొక్క ఫోటో అలాగే సిగ్నేచర్, సర్టిఫికెట్ అన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవడానికి రెడీగా ఉంచుకోండి. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. అంటే ఫీజు కూడా అప్పుడే చెల్లించేయాలి, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే లాస్ట్లో ప్రింట్అవుట్ తీసుకుని అయితే ఉంచాలన్నమాట. బ్యాంకింగ్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. సో మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఛాన్స్ని అయితే. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి, ఈజీ కూడా. అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ చాలామంది లింక్ ఇవ్వడం లేదని అయితే అడుగుతున్నారు అనమాట. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వట్లేదు, మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఈ నోటిఫికేషన్లో కనిపిస్తుంది కదా. సో అదే లింక్ని అయితే మనం గూగుల్లో అలా క్రోమ్లో సెర్చ్ చేసుకుంటే వస్తుంది అనమాట. లింక్ అయితే ఓపెన్ అవుతుందండి. అప్లికేషన్ ఫామ్ అలాగే అప్లికేషన్ లింక్, నోటిఫికేషన్ యొక్క లింక్స్ అయితే ఓపెన్ అవుతాయండి. సో మీరు క్రోమ్లో సెర్చ్ చేసుకోవాలన్నమాట. సో ఇవ్వట్లేదు అని అయితే చాలామంది అంటున్నారు. అలాగే నోటిఫికేషన్లో ఒకవేళ కనిపించకపోతే నేను పైన స్క్రీన్ మీద కూడా వేస్తున్నాను అనమాట. సో అది లాస్ట్ వరకు చూడకపోవడం వల్ల మీకు ఆ నోటిఫికేషన్ యొక్క లింక్ అయితే కనిపించడం లేదనమాట. Please watch the full video అనమాట. ఫుల్ వీడియో చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఇలాంటి పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందు ఉంటాయి అన్నమాట. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.